అందరికీ నమస్కారం అండి. సాధారణంగా అందరూ ధనలక్ష్మి యొక్క కటాక్షం కలగాలని, ఇంట్లో సిరి సంపదలు నెలకొల్పబడాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఎన్నో పూజలు వ్రతాలు చేస్తూ ఉంటారు. అయితే చిన్న చిన్న పరిహారాలు చేసుకోవటం వలన చాలా సమస్యలు పరిష్కారం అయిపోతాయి. ఈ విషయాలు మనము ఎన్నో వీడియోల్లో తెలుసుకుంటూ ఉన్నాము. మనకు ఎప్పుడూ దొరికే పటికతో ఏ పరిహారాలు చేసుకున్నట్లయితే ఏర్పడిన ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. జ్యోతిష్క శాస్త్రం ప్రకారము పటికను కనుక ఇంట్లో పెంచుకున్నట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలుగుతుంది. పటికను ఉపయోగించటం వల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. పటికతో కొన్ని పరిహారాలు చేసుకున్నట్లయితే మన ఇంట్లో సంతోషాలు వెల్లివిరుస్తాయి. ముఖ్యంగా పటికను ఇంట్లో ఉంచుకున్నట్లయితే వాస్తు దోషాలు తొలగిపోతాయి. ఇంట్లో సంపద పెరుగుతుంది. ఇంట్లో మానసిక ప్రశాంతత లేకపోయినా, ఆర్థిక సమస్యలు వెంటాడుతూ అనేక బాధలతో గురి అవుతూ ఉన్నా, అధిక ఒత్తిడికి లోనై మానసిక సమస్యలు వేధిస్తున్నా శుక్రవారం రోజు పటికను తీసుకుని ఒక ఎరుపు రంగు గుడ్డలో కట్టి ప్రధాన ద్వారం ముందు కట్టాలి. ఇలా కనుక చేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. కుటుంబంలో ఏర్పడిన కలహాలు, గొడవలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే వ్యాపారం చేసే చోట ఇలా ఎరుపు రంగు వస్త్రంలో పటికను కట్టినట్లయితే వ్యాపారంలో పురోగతి, అభివృద్ధి జరుగుతుంది. అలాగే ఇంటి మీద ఉన్న నరదృష్టి కూడా తొలగిపోతుంది. ఆర్థిక ఇబ్బందులతో వేధించబడుతున్న వారు లాభాలు రావటం కోసము, ధనలక్ష్మి యొక్క అనుగ్రహాన్ని పొందటం కోసము పటికను తప్పకుండా వాడాలి. నరదృష్టి తొలగిపోవాలంటే కొద్దిగా పటికను స్నానం చేసే నీటిలో వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిది. ఇది కుటుంబంలో సంతోషాన్ని తీసుకొస్తుంది. ఇంట్లో ఎవరైనా పెద్దవారు గనక ఉన్నట్లయితే వారు పడుకునే మంచం కింద ఒక కుండలో నీళ్లు పోసి ఆ నీటిలో కొద్దిగా పటిక వేసి ఉంచినట్లయితే ఇంట్లో శాంతి భద్రతలు నెలకొల్పబడతాయి. అలాగే కుటుంబ కలహాలన్నీ కూడా తొలగిపోతాయి. ఒక గిన్నెలో 50 గ్రాముల పటిక వేసి ఇంటి పూజా గదిలో పెట్టాలి. ఇలా పెట్టినట్లయితే ఇంట్లో ఉన్న వాస్తుదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంటి కిటికీలు, తలుపుల ద్వారా ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అందువలన ఇంటి కిటికీలు, తలుపుల చుట్టూ కొన్ని పటిక బెల్లం ముక్కలను ఉంచాలి. శిథిలమైపోతున్న ఇళ్ళు లేదా పడిపోయిన ఇళ్ల వద్ద పటికను గనక ఉంచినట్లయితే ప్రతికూల శక్తి తొలగిపోతుంది. పటిక ముక్కలను గనక ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఉంచినట్లయితే ఇంట్లోకి ప్రతికూల శక్తి ప్రవేశించదు. ఇంట్లో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నట్లయితే పటిక ముక్కను నీళ్లలో వేసి ఆ నీటితో ఇంటిని తుడవాలి. అలా గనక తుడిచినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. 5 పటిక ముక్కలను తీసుకొని నీలిరంగు పూలతో ఒక నలుపు రంగు వస్త్రంలో కట్టి ఎప్పుడూ జోబులో ఉంచుకోవాలి. ఇలా గనక చేసినట్లయితే మీకు వచ్చే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. జేబులో ఎప్పుడూ డబ్బు నిండి ఉంటుంది. మనసులో ఏదో తెలియని ఆందోళనతో కొంతమంది బాధపడుతూ సరిగా నిద్రపోకుండా ఉంటారు. అలాంటి వారు నిద్రపోయే ముందు పటికను ఒక నల్లగుడ్డలో కట్టి దిండు కింద పెట్టుకున్నట్లయితే చెడు కలలు రాకుండా ఉంటాయి. భయం నుంచి కూడా విముక్తి లభిస్తుంది.
కొంతమంది ఉద్యోగం రాక చాలా బాధలు పడుతూ ఉంటారు. ఎన్నో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాంటి వారు సోమవారం రోజు పటిక ముక్కను తీసుకొని దానిని పెనంపైన వేడి చేసి పటిక ముక్కను తలపై 7 సార్లు తిప్పాలి. తరువాత ఆ పటిక ముక్కను పారుతున్న నీళ్లలో వేసేయాలి. ఈ ముక్కను ఇంట్లో వాష్ బేసిన్లో వేసి ఫ్లష్ కూడా చేసేయొచ్చు. కొన్ని ఇళ్లలో ఎప్పుడూ తరచూ గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇంట్లో ఉన్న వారికి ఎలాంటి మానసిక ప్రశాంతత ఉండదు. అప్పుడు ఒక గిన్నెలో పటిక ముక్కను వేసి ఇంట్లో ఏదైనా మూలలో పెట్టాలి. అలా చేసినట్లయితే ఇంటి కుటుంబ సభ్యుల మధ్య ఏర్పడిన గొడవలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని తొలగించుకోవటానికి పటిక చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.